హాయ్ ఫ్రెండ్స్, ఇదేంటో చూస్తేనే నోరూరిపోతుంది కదా, అదేనండి చికెన్ పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుంది, చేసుకోవడం కూడా చాలా సింపుల్. సో మరి ఆ సింపుల్ వేలో ఈ చికెన్ పచ్చడి ఎలా చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తాను, పదండి. దీనికోసం నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. బోన్లెస్ చికెన్ అయితే బెటర్. దీన్ని మనకు కావాల్సిన సైజులో పీసెస్ లాగా కట్ చేయించుకొని దీన్ని ఒక 2-3 సార్లు కడిగి అందులో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, కొంచెం ఆయిల్ వేసి ఈ ఉప్పు పసుపు మొత్తం ముక్కలకు పట్టేలాగా బాగా కలిపి కాసేపు పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని అందులో హోల్ గరం మసాలా అంటాం కదా, లవంగాలు, యాలకులు, చెక్క ఇలా ఏవి ఉంటే అవి కొన్ని వేసుకొని, అలాగే ఒక 2 స్పూన్ల ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు కూడా వేసుకొని వీటన్నింటినీ దోరగా వేయించుకొని పొడి చేసి పక్కన పెట్టాలి. బాగా మాడనివ్వద్దు, దోరగా వేయించుకోవాలి, లేదంటే టేస్ట్ మారిపోతుంది. సో ఇప్పుడు అదే ప్యాన్లో మనం కలిపి పెట్టుకున్న చికెన్ని కూడా వేసుకొని వాటర్ ఏం యాడ్ చేయకుండా ఇలాగే దాన్ని వేయించుకోవాలి. సో ఇందులోంచే వాటర్ వస్తుంటాయి కదా, సో ఈ వాటర్ మొత్తం ఇంకిపోయి ఇలా డ్రై అయ్యేలాగా వేయించుకోవాలి. సో ఇప్పుడు కొందరు వీటిని పక్కన పెట్టి మళ్ళీ ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి ఆయిల్ పోసి అందులో ముక్కలు మళ్ళీ వేస్తారు. సో అంత ప్రాసెస్ అవసరం లేదు, ఇందులో ఎలాగో వాటర్ ఇంకిపోయినాయి కాబట్టి డైరెక్ట్ ఇందులోనే ఆయిల్ వేసుకోవచ్చు. సో ఇలా డీప్ ఫ్రైకి ఆయిల్ వేసి ఇవి మంచి కలర్ వచ్చేంతవరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. అలా అని చెప్పి ఎక్కువసేపు ఉంచుకుంటే ముక్క చాలా గట్టిగా అయిపోతుంది, తినేటప్పుడు ఇబ్బంది అవుతుంది. కాబట్టి మంచి కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. ఇవి మొత్తం వేగిపోయిన తర్వాత ఇందులోనే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయి మంచి కలర్ వచ్చేంతవరకు ఇలా వేయించుకోవాలి. సో మొత్తం వేగిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు క్రిస్పీ లాగా అయ్యేంతవరకు వేయించుకోవాలి. ఇలా అంతా వేగిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనకు రుచికి తగినట్టు కారము, మనం పొడి చేసి పెట్టుకున్న మసాలా దినుసులు, అలాగే ఉప్పు ఇవన్నీ వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను ఆయిల్ తక్కువగా వేసాను, మామూలుగా అయితే పచ్చడి కాబట్టి ఎక్కువ ఆయిల్ యూజ్ చేస్తారు, బట్ ఇది కొంచెమే కాబట్టి త్వరగా అయిపోతుందని నేను తక్కువ ఆయిల్ వేసాను. సో ఇదంతా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 నిమ్మకాయల నిమ్మరసం కలుపుకొని అంతా ఒకసారి బాగా కలిపి దీనిని ఒక బౌల్లోకి తీసుకొని ఒక 2 రోజుల తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికి మంచిగా ఊరిపోతుంది, ఇది ఉప్పు మొత్తం వీటికి బాగా పట్టుకుంటుంది. సో ఇది మన చికెన్ పచ్చడి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe my channel. Thank you for watching. Bye.